Welcome to V1 News Telangana. Salura Durgamata మండపం వద్ద విద్యాదేవి సరస్వతి మాత అవతారంలో దుర్గాదేవి దర్శనం. విద్యార్థులు, ఉపాధ్యాయులు ప్రత్యేక పూజలు, జ్ఞానం ప్రసాదించాలని ప్రార్థించారు. ఈ మహా అన్నదానం, అష్టమి ఉత్సవ వైభవం పిఎసిఎస్ చైర్మన్ ప్రత్యేక పూజలు నిర్వహించారు. నవరాత్రుల అష్టమి సందర్భంగా సాలూర గ్రామంలోని దుర్గామాత మండపంలో ఘనంగా ఉత్సవాలు జరుగుతున్నాయి. సోమవారం దుర్గామాత శ్రీ సరస్వతి మాత అవతారంలో అలంకరించబడి భక్తులకు దర్శనమిచ్చింది. విద్యా, జ్ఞానం, బుద్ధి ప్రసాదించే విద్యాదేవి అలంకరణ భక్తులకు ఆకట్టుకుంది. ఉపాధ్యాయులు, విద్యార్థులు ప్రత్యేక పూజలు నిర్వహిస్తూ వేద పఠనాలు, సాంప్రదాయ కీర్తనలు గానం చేస్తూ జ్ఞానం ప్రసాదించమని అమ్మవారిని ప్రార్థించారు. మండపం ప్రాంగణం విద్యాదేవి అలంకరణతో కలకలలాడుతూ ఆధ్యాత్మిక వాతావరణాన్ని అందిస్తోంది. సందర్భంగా మండప నిర్వాహకులు మహా అన్నదాన కార్యక్రమాన్ని చేపట్టారు. పిఎస్ఎస్ చైర్మన్ అల్ల జనార్దన్ కుటుంబ సమేతంగా అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించి పాయసం, శాకన్నం వంటి నైవేద్యాలను సమర్పించారు. అనంతరం భక్తులకు తీర్థ ప్రసాదం, మహా అన్నదాన ఏర్పాట్లు చేశారు. గ్రామ పెద్దలు ఇల్తపు శంకర్, గాండ్ల రాజేశ్వర్, రాజ్ పటేల్, కేజీ గంగారాం, శివకాంత్ పటేల్, వీరేష్, మండప నిర్వాహకులు, మాలాదారులు, మహిళలు, గ్రామస్తులు, భక్తులు భారీగా తరలివచ్చి అమ్మవారి తీర్థ ప్రసాదాలను స్వీకరించారు. సాలురాలో పండగ వాతావరణం నెలకొంది.
శ్రీ సార్వజనిక్ దుర్గాదేవి నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా ఈరోజు 8వ రోజు సరస్వతి మాత అమ్మవారి రూపములో ఈరోజు దుర్గాదేవికి పూజలు అందుకోవడం జరుగుతున్నది. మరి మా సాలూరా గ్రామములో అందరూ గ్రామస్తులంతా కలిసి ఇక్కడ భక్తులందరూ కూడా ఇక్కడ దుర్గామాతను స్థాపించి మరి నవరాత్రులు ఘనంగా జరుపుకోవడం జరుగుతుంది. మరి ఈరోజు మరి అందరూ గ్రామస్తులందరూ కూడా అన్నదాన కార్యక్రమం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. రోజుకొక దాత ఇక్కడ అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించి భక్తులందరికీ కూడా ఇక్కడ ఆ దేవి యొక్క ఆశీస్సులు తీసుకోవడం జరుగుతున్నది. మరి ఈరోజు సరస్వతి మాత యొక్క రూపములో ఆ దుర్గామాత మా గ్రామ ప్రజలందరికీ మరి ఆశీస్సులు అందించి మరి పాడి పంటలు బాగా పండి అందరు ఆయుర ఆరోగ్యాలతో ఉండేటట్లుగా అమ్మవారి యొక్క దీవెనలు మాకు అందాలని కూడా మనస్ఫూర్తిగా కోరుతున్నాము. మా గ్రామస్తులు కూడా రోజు ఉదయము సాయంత్రము ఇక్కడ ఘనంగా పూజలు నిర్వహిస్తూ మరి ఇక్కడ ఉన్నటువంటి పూజారుల ద్వారా ఆ దుర్గామాతకు పూజలు చేస్తూ నైవేద్యాలు సమర్పిస్తూ మరి మహిళలు ముఖ్యంగా ఎక్కువ మొత్తంలో ఇక్కడికి మరి వచ్చి వారి యొక్క భక్తి శ్రద్ధలతోని ఇక్కడ పూజా కార్యక్రమం నిర్వహించుకోవడం జరుగుతుంది. మరి మా సాలూరా గ్రామంలో గత చాలా సంవత్సరాల నుంచి ఈ దుర్గామాతను ఇక్కడ స్థాపించి మరి నవరాత్రులు కూడా ఘనంగా జరుపుకోవడము ఆనవాయితీ. దాంట్లో భాగంగానే ఈ సంవత్సరం కూడా మరి దుర్గామాత నవరాత్రి ఉత్సవాలు జరుపుకోవడం చాలా సంతోషం. నేను భక్తులందరికీ కూడా ఈ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ మరి ఇదే విధంగా చివరి వరకు కూడా దసరా వరకు కూడా ఈ కార్యక్రమాన్ని నిర్వహించి మరి ఘనంగా దుర్గామాత ఊరేగింపును కూడా నిర్వహించుకుంటున్న అందరూ కూడా సహాయ సహకారాలు అందించి మరి ఆ అమ్మ యొక్క దీవెనలు పొందాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ సాలూరా ప్రజలందరికీ కూడా భక్తజనులందరికీ కూడా మరి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను.
శ్రీ సార్వజనిక దుర్గాదేవి నవరాత్రులో భాగంగా 16వ వార్షికోత్సవం సందర్భంగా ఏదైతే సాలూరా గ్రామంలో ఎన్నో సంవత్సరాల నుండి అమ్మవారిని ఎంతో చుట్టుపక్కల గ్రామంలో ఎక్కడ లేని విధంగా ఇక్కడ సాలురాలో బ్రహ్మాండంగా ఏదైతే నవరాత్రులు జరుపుకుంటున్నామో దాన్ని మాతా స్వాములు కానీ స్వాములు అందరూ పెద్దలు ప్రోత్సహించడం వల్ల ఈరోజు సాలురాలో బ్రహ్మాండంగా చుట్టుపక్కల ఎక్కడ లేని విధంగా ఈరోజు సాలురాలో ఇంత పెద్ద ఎత్తున జరుగుతున్నటువంటి సంతోషిస్తున్నాము. అందులో భాగంగా ఈరోజు ఏదైతే సరస్వతీ దేవి అమ్మవారి అలంకారంలో భాగంగా 8వ రోజు అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది.